ఎమ్మెల్యే మేడం గారు, అలాగే ప్రిన్సిపల్ గారు, ఈ కళాశాల అధ్యాపక సిబ్బందికి నా నమస్కారం.
బాధ్యత మళ్ళీ చూసుకునే బాధ్యత మీదే. ఎందువల్ల ఇంటికి వచ్చి మేము చదువు చెప్పాలంటే కష్టమే. ఇక్కడ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కాలేజీలో ఉంటారు అందరు స్టాఫ్. మీకు ఎటువంటి డౌట్ వచ్చినా మీరు ఏ ప్రాబ్లమ్ను సాల్వ్ చేస్తారు లెసన్స్ పరంగా. సో కాబట్టి
ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తల్లికి వందనం ప్రోగ్రాం మొదలుపెట్టి వాగ్దానం చేసి చెప్పిన మాట ప్రకారము అర్హులైన వాళ్ళందరికీ ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం కింద వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తూ ప్రతి ఒక్క పుట్టిన ఆంధ్రప్రదేశ్లో పుట్టిన ప్రతి ఒక్క బిడ్డ చదువుకోవాలి, చదువుకొని రాష్ట్ర భవిష్యత్తుకు వాళ్ళు మెట్లుగా ఉపయోగపడాలని చెప్పేసి ఇస్తున్నారు. దాదాపు చాలా మందికి తల్లికి వందనం కార్యక్రమం మీద ఎంతమంది నలుగురు ఉంటే నలుగురు పిల్లలకి తల్లికి వందనం కింద డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో చేరిన వాళ్ళకి కూడా తల్లికి వందనం మీరు అర్హులైతే మీరు కూడా దాని గురించి పర్స్యూ చేసేసి ఎక్కడన్నా ఏదన్నా ఉంటే సచివాలయంలో చేసుకోండి. రెండో సంవత్సరం విద్యార్థులు కూడా దశల వారీగా వచ్చేస్తది. కాబట్టి ప్రభుత్వము మీ భవిష్యత్తుకు కట్టుబడి ఉందని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు తను ఎన్నికల ముందు చెప్పిన ఈ యొక్క మేనిఫెస్టోలో చెప్పిన వాగ్దానాన్ని తూచా తప్పకుండా మన రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకున్నా కానీ ఫస్ట్ ప్రయారిటీ యువతకని చెప్పేసి వాళ్ళ ఉపాధి అవకాశాల కోసము వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం అని చెప్పేసి ఇంత పెద్ద భారాన్ని ప్రభుత్వం తన నెత్తి మీద భరిస్తూ ఈరోజు మీ అందరి కోసమే తల్లికి వందనం కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉంది. దీన్ని యూటిలైజ్ చేసుకొని మీరంతా బాగా చదివి ప్రభుత్వం తలెత్తుకొని నిలబడే విధంగా మీరందరూ ప్రవర్తించాలా, చదువుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
thank you madam.
Parents పలకాలి, తల్లిదండ్రులు పలకాలి.
పేరెంట్స్ అందరు పలకండి, మేము కూడా పలుకుతున్నాం, పలకండి మీరు.
కడప ప్రభుత్వ బాలికల
కడప ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో
జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థి తల్లి
చదువుతున్న విద్యార్థి తల్లి సంరక్షకులైన నేను
సంరక్షకుడైన నేను మా పిల్లలను ప్రతిరోజు
మా పిల్లలను ప్రతిరోజు
క్రమం తప్పకుండా కళాశాలలకు పంపిస్తానని,
క్రమం తప్పకుండా కళాశాలకు పంపిస్తామని, కళాశాల అనంతరం వారికి చదువుకు
కళాశాల అనంతరం వారికి చదువుకు ఇంటిలో ఎటువంటి ఆటంకం కలగకుండా
ఇంటిలో ఎటువంటి ఆటంకం కలగకుండా
పర్యవేక్షణ చేస్తానని, అలాగే వారి భవిష్యత్తు బాగుపడేలా
పర్యవేక్షణ చేస్తానని, అలాగే వారి భవిష్యత్తు బాగుపడేలా శారీరక, మానసిక
శారీరక, మానసిక, నైతిక
పిల్లలు ఏ విధంగా కళాశాలలో చదువు
అని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను. గ్రామంలో పిల్లల కోసం
గ్రామంలో పిల్లల కోసం మరియు సమాజం మధ్య వారధిగా మారి సమాజంలోని ఇతర తల్లిదండ్రులను కూడా విద్యా ప్రాముఖ్యతకై పాటు గ్రా గ్రామస్తులకు ప్రేరణగా నిలుస్తాను.
వారధిగా మారి సమాజంలోని ఇతర తల్లిదండ్రులను కూడా విద్యా ప్రాముఖ్యతపై చైతన్యవంతంగా గ్రామస్తులకు ప్రేరణగా నిలుస్తాను. నాకు అప్పగించిన బాధ్యతను
నాకు అప్పగించిన బాధ్యతను గౌరవంగా,
గౌరవంగా, సమర్థంగా నిర్వహిస్తానని నా వంతు బాధ్యతగా వ్యవహరిస్తాను.
నా వంతు బాధ్యతగా వ్యవహరిస్తాను.
బాల్య వివాహాలను అరికట్టడంలో
బాల్య వివాహాలను అరికట్టడంలో నిష్ఠగా వ్యవహరిస్తాను.
నిష్ఠగా వ్యవహరిస్తాను. కళాశాల అభివృద్ధి కార్యక్రమాలలో
కళాశాల అభివృద్ధి కార్యక్రమాలలో చురుకుగా పాల్గొని అత్యుక్తిగా ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
చురుకుగా పాల్గొని అధ్యాపకులకు ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పిల్లల కోసం, వారి భవిష్యత్తు కోసం, సమాజ అభివృద్ధి కోసం
వారి భవిష్యత్తు కోసం, సమాజ అభివృద్ధి కోసం బాధ్యతతో నడుచుకుంటానని, దేశ నిర్మాణంలో భాగ గ్రామస్తులకు ప్రేరణగా నిలుస్తాను.
బాధ్యతతో నడుచుకుంటానని, దేశ నిర్మాణంలో పాటు గ్రా గ్రామస్తులకు ప్రేరణగా నిలుస్తాను.
నాకు అప్పగించిన బాధ్యతను
నాకు అప్పగించిన బాధ్యతను గౌరవంగా,
గౌరవంగా, సమర్థంగా నిర్వహిస్తానని
సమర్థంగా నిర్వహిస్తానని.
తెలియజే.
ఈరోజు గురు పౌర్ణిమ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వము మెగా టీచర్ పేరెంట్ మీటింగ్ని ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టింది. ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క పాఠశాలల్లో ఈరోజు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరగాల. పేరెంట్స్కి, పిల్లలకి, అధ్యాపకులకి ఒక అనుసంధానంగా, అలాగనే వాళ్ళ మధ్యన ఒక ఆరోగ్యకరమైన చర్చలు చేసి ఈ యొక్క కళాశాలను ఏ విధంగా అభివృద్ధి చేయాలా, అలాగనే పిల్లల భవిష్యత్తును ఎలా రూపకల్పన చేయాలా, అలాగనే పిల్లల్ని ఎలా మోటివేట్ చేసేసి వాళ్ళ భవిష్యత్తుకు ఎలా పునాదులు వేయాలని చెప్పేసి మన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఈరోజు ఈ యొక్క ప్రోగ్రామ్ని రాష్ట్రం మొత్తం చే చేస్తడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు కడపలో ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల కళాశాలకి ఈరోజు రావడం జరిగింది. ఈ కళాశాలలో ప్రతి ఒక్క సంవత్సరం దాదాపు ఎనిమిది వందల ఎనిమిది వందల పైచిలకు విద్యార్థినులు అడ్మిషన్ తీసుకొని ఉత్తీర్ణులయ్యి అనేక విభాగాల్లో బయటకు వెళ్ళేసి వాళ్ళ యొక్క ప్రొఫెషన్ని, వాళ్ళ యొక్క ఉన్నత విద్యను అభ్యసిస్తూ ఈరోజు రాష్ట్ర భవిష్యత్తుకు, సమాజ భవిష్యత్తుకు ఇలాంటి కళాశాలలు మూల కారణమవుతున్నాయి. వీటిని ప్రత్యేకంగా అభివృద్ధి చేసుకునే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందులో భాగంగానే ఈరోజు మధ్యాహ్న భోజన పథకాన్ని, డొక్కా సీతమ్మ వారి మధ్యాహ్న భోజన పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టడమైతే పాటు సన్న బియ్యంతో ఈ ఒక మధ్యాహ్న భోజన పథకాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అలాగనే విద్యార్థినులకు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వంగానే పుస్తకాల కానించి, నోట్బుక్స్ కానించి, రికార్డ్స్ కానించి, వాళ్ళ స్కూల్ యూనిఫామ్ కానించి, వాళ్ళ బ్యాగులు కానించి ప్రతి ఒక్కటి ఇస్తూ ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగనే మన యువ నాయకుడు నారా లోకేష్ గారు కానీ యువత భవిష్యత్తు కోసమే ఇవాళ మొదటి ప్రాధాన్యతగా తీసుకొని ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఇది ఒక ప్రారంభం మాత్రమే. ఇంకా పెద్ద ఎత్తున ఈ యొక్క విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొస్తూ పిల్లల భవిష్యత్తుకు ప్రభుత్వం ఎలా పునాదులు వేస్తుందో భవిష్యత్తులో మనం చూస్తాము. అలాగనే ఏ విధమైన అవసరం ఉన్నా కూడా విద్యార్థులకు ప్రజాప్రతినిధులుగా మేము ఇక్కడ అందుబాటులో ఉన్నాము. అధ్యాపకులకు కానీ కాలేజీ వ్యవస్థకు కానీ మేము అందుబాటులో ఉన్నాము. మేము కూడా వాళ్ళతో కలిసి పనిచేయాలని చెప్పేసి మమ్మల్ని కూడా దీంట్లో భాగస్వాములు చేసి ఇది mega parent meter mega parent teacher meeting జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ఒక రాష్ట్ర భవిష్యత్తుకు కొత్త పునాదిగా వెళ్తూ ఉంది. దీనికి ప్రతి ఒక్కరు స్వాగతిస్తున్నారు. డెఫినెట్గా ఈ యొక్క ప్రోగ్రాము విజయవంతంగా ముందుకెళ్తూ విద్యార్థుల భవిష్యత్తుకు పెద్ద పునాదులు వేస్తుందని చెప్పి మనవి చేసుకుంటున్నాను. Thank you.